నమస్తే. నవంబర్ 10వ తారీఖున ఏం జరిగిందంటే బాంబ్ బ్లాస్ట్ జరిగింది ఢిల్లీలో. దానికి సంబంధించి కొంతమంది వైట్ కాలర్ తీవ్రవాదులు బయట పట్టుబడ్డారు. ఒకతను చనిపోవడం జరిగింది బాంబ్ బ్లాస్ట్లో. అతను, వీళ్ళందరూ డాక్టర్లే. ఈ డాక్టర్లు తమ యొక్క మేధాశక్తిని ప్రజలకు కాకుండా ఈ జిహాదీ ఫ్యాక్టరీకి ఉపయోగిస్తున్నారు. దీనికి ఒక అద్భుతమైనటువంటి వివరణ ఈరోజు ఎన్ఐఏ ఇవ్వడం జరిగింది. ఏమిరా ఇవ్వడం జరిగిందిరా అంటే, ఎన్ఐఏ ఇచ్చిన సోర్స్ ప్రకారం ఏమంటే, వాళ్ళు దేశీయంగా దొరికేటువంటి యూరియాను సేకరించి ఆ యూరియా ద్వారా అమోనియం నైట్రేట్ తయారు చేస్తారు. 360 కిలోల అమోనియం నైట్రేట్ను ఆ డాక్టర్ ముజ్మిల్ అనేటువంటి వాడు తయారు చేశారనమాట. ఇక్కడ విషయం ఏమంటే, మన దేశంలో ఉన్నటువంటి వీళ్ళని రక్షించేటువంటి తులసి చంద్ లాంటి వాళ్ళు, ఇతరులు కూడా ఈ అమోనియం నైట్రేట్లు, ఈ ఆర్డిఎక్స్లు ఎలా వస్తున్నాయంటే మీ వల్ల వస్తున్నాయి, ఇటువంటి ద్రోహుల వల్ల వస్తున్నాయి. ఎందుకంటే దేశీయంగా రైతుల కోసం ఉపయోగించే యూరియాని అమోనియం నైట్రేట్గా వాడుతున్నప్పుడు ఇంకెందుకు బాంబులు తయారు కారు? కాబట్టి దేశం పైన ప్రేమ లేనటువంటి వాళ్ళు ఈ దేశంలో దొరికేటువంటి విషయాలు చూడండి. ఆముదం నుంచి రెజిన్ తయారు చేస్తారు, అంటే ఆముదం నుంచి విష పదార్థం తయారు చేస్తారు. అవన్నీ దీన్ని ఎలా బంధిస్తారు? కాబట్టి ఈ తులసి చంద్ లాంటి జయచంద్రులు ఉన్నంతకాలము వీళ్ళకి ఆటలు జరుగుతుంటుంది. ఎట్లా జరిగిందంటే, ఫరీదాబాద్కి సంబంధించినటువంటి డాక్టర్ ముజ్మిల్లు ఒక గోధుమ పిండి మిషన్ కొని ఆ మిషన్తో యూరియాని వేసి గ్రైండ్ చేసి ఇతర యంత్రాల ద్వారా దాంట్లో నుంచి అమోనియం నైట్రేట్ను తీసి వాటిని 360 కేజీల పేలుడు పదార్థం తయారు చేశారు. వాళ్ళు డాక్టర్ గారు యొక్క డ్రైవరు చెప్పడం జరిగింది. మొట్టమొదట నా ఇంట్లో చేశాడు, తర్వాత ఇతని ఇంట్లోనే రూమ్ తీసుకొని చేశాడు. ఈ విధంగా పట్టుబడినటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే, దీనికి వాళ్ళకి రక్షణ కల్పించే ప్రయత్నం, దేశానికి రక్షణ కల్పించే ప్రయత్నం చేయరు, వాళ్ళకి రక్షణ కల్పించే ప్రయత్నం చేస్తారు. ఇది భయంకరమైనటువంటి సత్యము.